హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు పూరీ కర్రీ ఎంతో రుచిగా మనకు హోటల్ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తానండి. బాగుంటుందండి, ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. బాగుంటుందండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికి ఏమేం చూడండి, పాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను పచ్చెనపప్పు వేసుకొని కొద్దిగా ఏగనివ్వాలండి. అవి వేయకపోతే చేదు వస్తాయండి ఆవాలు. అవి లైట్గా వేయించుకోవాలి. అలా అలా బాగా చిటపట మన వేగిన తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. అది కూడా ఏగనివ్వాలండి. అది కూడా వేగిన తర్వాత సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకోండి, పూరి కర్రీలోకి బాగుంటుంది అలా కట్ చేసుకుంటే.
ఒరేయ్, నీ నంబర్ చెప్పు.
Nine one eight two seven nine one eight two seven
పొడవుగా కట్ చేసుకొని అవి కూడా లైట్గా వేయించుకోండి, సరిపోతుంది.
nine one eight two seven one three nine one.
చూడండి, ఎక్కువ అంత డ్రైన్ అవసరం లేదు, లైట్గా వేయించుకుంటే సరిపోయిద్ది.
SIM ఉందా దాంట్లో? దీంట్లో
నాలుగు పచ్చిమిర్చి వేసేసుకోవాలి.
అదే nine one eight two seven one three nine four seven ఉంది.
నాలుగు సన్నంగా తరిగి వేసుకోండి.
రీఛార్జ్ లేదు.
కారాన్ని సరిపడ వేసుకోండి. మీకు నేనైతే నాలుగు వేసుకున్నాను. అలా అవి కూడా లైట్గా వేయించుకున్నాను. చూడండి, అవి కూడా లైట్గా వేయిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టేసుకుంటే ఏంటంటే మనకు బాగా మగ్గుతాయి.
వాట్సాప్ కోడ్ వచ్చిద్దిరా.
కొద్ది మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని అవి బాగా కలిపేసుకోవాలి
వాట్సాప్
చేశాను.
ముక్కలో పట్టేంతవరకు. మనం ముందేమి వేయలేదు కాబట్టి సాల్టు చూసుకొని వేసుకోండి, కొద్దిగా పడుతుందండి పూరీ కూరలోకి.
ఉందని తెలియదు.
అలా లైట్గా వేయించుకోవాలి ముక్కలు పట్టేంత వరకు పసుపు సాల్టు.
వాట్సాప్ వచ్చిన తర్వాత కొనుక్కో.
చూడండి, ఆ విధంగా వేయించుకున్న తర్వాత దాంట్లో సరిపడా వాటర్ వేసుకోవాలి. ముక్కలు మునిగేంతవరకు వేసుకోండి, సరిపోతాయి.
నువ్వు కూడా కొడతావు.
నేనైతే ఒక అర లీటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ అలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి.
మూత పెట్టేసుకుంటే వాటర్ అనేవి బాగా తెల్లుతాయి, కాగుతాయి. దాంట్లో పొడికి మనం చూడండి పుట్నాల పప్పు చట్నీ చేసుకునేది. శనగపిండి అవన్నీ వాడుతుంటారండి, అవి కాకుండా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. పుట్నాల పప్పుతోటి పొడి కర్రీలోకి. చిన్నులపాయ ఒక గడ్డ ఒలిచి పెట్టుకున్నాను, అవి కూడా ఒక గడ్డ వేసేసుకోవాలి. దాంట్లో తగినంత సాల్ట్ వేసుకొని వీలైనంత వరకు మెత్తంగా గ్రైండ్ చేసుకోవాలి. అవి శనగపిండి వాటికంటే ఇవే రుచిగా ఉంటుందండి. దీంతో ట్రై చేయండి ఒకసారి, బాగుంటాయి. చూడండి అలా మెత్తగా వేసుకోవాలి. ఇది నెల కూడా స్టాక్ ఉంటుందండి. ఇలా చేసి పెట్టుకుంటే తొందరగా కర్రీ అనేది మనం చేసేసుకోవచ్చు. సరిపోయే వరకు స్పూన్లు వేసుకుంటున్నాను. నాలుగు స్పూన్లు వేసుకొని పల్చగా కలుపుకోవాలండి. కొద్ది కొద్ది వాటర్ వేసుకొని జారుగా కలుపుకోవాలి. అలా కొద్ది కొద్దిగా వేసుకొని పల్చగా కలుపుకుంటున్నాను. అలా జారుగా కలుపుకోండి, బాగుంటుంది. శనగపిండి అనేది ఊరక టైట్ అయిపోయిద్దండి, అందుకని కొద్దిగా వాటర్ చూసేసుకుంటా కలుపుకుంటే మనకి వేసుకునేటప్పుడు కూడా బాగుంటుంది. కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఆ విధంగా ఇప్పుడు బాగా మరిగినాయి కదండి. చూడండి అలా వచ్చినప్పుడు కలిపి పెట్టిన పిండి అనేది వేసేసుకోవాలి. చూడండి ఆ విధంగా వేసేసుకోవాలి. మొత్తం అలా వేసేసుకోవాలి. వేసుకొని ఎమ్మటే గంటితోటి తిప్పేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేసిద్ది, ఎమ్మటే పట్టేసిద్దండి. పొడి వేయగానే టైట్ అయిపోయిద్ది కర్రీ అనేది. అలా ఎమ్మటే చకచక తిప్పేసుకోవాలి కిందకి పైకి, మొత్తం కర్రీలో కలిసినంత వరకు తిప్పుకోవాలండి. అలా మూత పెట్టేసుకోవాలి. జస్ట్ రెండు నిమిషాలు మళ్ళీ తీసేసి చూడండి, రెండు రెండు నిమిషాల కల్లా ఎలా టైట్ అయిపోయిందో. లూజుగానే ఉంచుకోవాలండి మనం కర్రీ, కొద్దిగా ఆరితే టైట్ అయిపోయిద్ది, అందుకని లూజుగా ఉండేటట్టే చూసుకోవాలి. అలా కిందకి పైకి అనేసుకొని చూడండి అలా బాగా చక్కగా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఆ విధంగా వచ్చినప్పుడు ఆపేసుకోవాలి. మరీ టైట్ అయిన దాకా ఆరేలేక మరీ టైట్ అయిపోయిద్దండి. ఈ విధంగా ఉంటే కొద్దిగా టైట్ అయి అవ్వదు కొద్దిసేపు ఉన్నా కానీ. కొత్తిమీర మీ కాడ ఏదన్నా వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఆపేసి సర్వ్ చేసుకోండి. పూరీలోకి సూపర్గా ఉంటుంది, హోటల్లో తిన్నంత ఫీలింగ్ ఉంటుందండి. రెసిపీ బాగుంటుంది చూడండి.
చక్క ఎలా వచ్చిందో ఆ విధంగా వచ్చినప్పుడు ఆపేసుకోండి. వేసుకుందాక మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూడండి, ఆ విధంగా పెట్టేసుకోండి, బాగుంటుంది.